నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ పెదపూడి మండలం దోమాడ గ్రామంలో ఆర్అండ్బి రోడ్డు పక్కన ఇల్లు కోల్పోయి నిరాశ్రయులైన ఐదు కుటుంబాల వారికి వైసీపీ నేతలతో ముప్పుందని anaparthi ఎమ్మెల్యే nallamilli ramakrishna reddy అన్నారు. గతంలో వైసీపీ హయాంలో anaparthi నియోజకవర్గంలో ఎన్నో అక్రమాలు, దౌర్జన్యాలు జరిగాయని అవన్నీ అప్పటి ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి హయాంలోనేనని చెప్పుకొచ్చారు. గురువారం కాకినాడలోని జిల్లా బీజేపీ కార్యాలయంలో ramakrishna reddy విలేకరులతో సమావేశం నిర్వహించి మాజీ ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి తనపై చేస్తున్న ఆరోపణలపై స్పందించి జవాబిచ్చారు.
ముందుగా అందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నా. ఇటీవల కాలంలో కాకినాడ జిల్లా పెదపూడి మండలం దోమాడ గ్రామంలో జరిగిన సంఘటనని వైఎస్ఆర్సీపీ నాయకులు తప్పుగా చిత్రీకరించి కూటమి ప్రభుత్వం పైన, నా పైన వ్యక్తిగతంగా దూషణలకు దిగుతూ అవాస్తవాలు ప్రచారం చేస్తూ ఉన్న నేపథ్యంలో ఒక్కసారిగా వాస్తవాల్ని మీ ద్వారా ప్రజల దృష్టికి తేవడం కోసం ఇక్కడ కూటమి నాయకులందరం కలిసి మీ ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా మరి మొట్టమొదటగా మా మాజీ శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు ఇటీవల కాలంలో దోమాడలో పత్రికా సమావేశం, మీడియా సమావేశం నిర్వహించి దానిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వైఎస్ఆర్సీపీకి ఒక కొత్త అధ్యక్షుడిని ప్రకటించడం జరిగింది. జక్కంపూడి రాజా గారిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడిగా వారు ప్రకటించారు. ముందుగా జక్కంపూడి రాజా గారికి హృదయపూర్వకంగా రాష్ట్ర వైఎస్ఆర్సీపీ అధ్యక్ష బాధ్యతలు స్వీకరించినందుకు వారికి మొట్టమొదటిగా హృదయపూర్వకంగా కూటమి తరఫున అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నా. అదేవిధంగా పాపం మరి సూర్యనారాయణ రెడ్డి గారు చెప్పాల్సింది జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏమిటి? వారిని ఏమైనా జాతీయ స్థాయికి, అంతర్జాతీయ స్థాయికి పంపించారా, లేకపోతే వైఎస్ఆర్సీపీ నుంచి మొత్తం వారిని తొలగించారా అనేది కూడా మరి రేపు స్పష్టం చేయమని కోరుతా ఉన్నా.
అదేవిధంగా అక్కడ జరిగిన సంఘటన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో జరిగితే దాన్ని ఈరోజు కూటమి ప్రభుత్వానికి అంటగట్టడానికి విఫలయత్నం చేయడం జరుగుతూ ఉంది. ఒక్కసారి మీడియా సోదరులకి వివరాలు చెప్పాల్సిన అవసరం ఉంది. దోమాడ గ్రామంలో నాలుగున్నర ఎకరాలకి గోవిందరాజులు, రాహుల్ రెడ్డి అనే ఇద్దరు వ్యక్తులు అక్కడ లేఅవుట్ వేసుకోవడం జరిగింది. ఆ లేఅవుట్కి ఏడు పన్నెండు రెండు వేల ఇరవై ఒకటి అంటే ఏ ప్రభుత్వ హయామో ఒక్కసారి ఆలోచన చేయండి. ఏడు రెండు ఏడు పన్నెండు రెండు వేల ఇరవై ఒకటిని RUDA Rajahmundry urban development authority permission ఇవ్వడం జరిగింది. పర్మిషన్ ఇచ్చి దాంట్లో నలభై ఐదు సెంట్లు కామన్ సైట్గా ప్రభుత్వానికి విడిచిపెట్టడం, నాలుగున్నర లక్షలు రుడాకి వాళ్ళు ఫీజు చెల్లించడం, ఇదంతా రెండు వేల ఇరవై ఒకటిలో జరిగింది. అంటే రెండు వేల పంతొమ్మిది తర్వాత వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వారి కార్యక్రమం మొదలుపెట్టుకోవటం, రెండు వేల ఇరవై ఒకటిలో ఆనాటి శాసనసభ్యులు అక్కడ స్థానిక నేతలు ప్రోద్బలంతో వారికి రుడా వారు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఆ సమయంలోనే బయట ఆర్అండ్బి స్థలంలో ఐదు కుటుంబాలు అక్కడ ఉండడం, ఒకటి దండా మరియమ్మ, పితాని పదాలమ్మ, పేరూరి రమణమ్మ, షేక్ అమ్మాజీ, పెండ్యాల సత్యనారాయణ. వారు ఈ లేఅవుట్కి ఏదైతే బయట ఉందో ఆ బయట వారు ఎప్పటి నుంచో ఆర్అండ్బి స్థలాన్ని ఆక్రమించుకుని వారు నివాసం ఉండడం జరుగుతూ ఉంది. అదే వైఎస్ఆర్ ప్రభుత్వం తరువాత ఈ ఐదుగురికి పెదపూడి లేఅవుట్లో పట్టాలు మంజూరు చేశారు. ఎందుకు మంజూరు చేశారు ఈ ఐదుగురికి? ఎందువల్ల మంజూరు చేశారు? రెండు వేల ఇరవై ఒకటిలో ఈ లేఅవుట్ అప్రూవ్ అయిన తర్వాత వారికి అప్పటి శాసనసభ్యులు సూర్యనారాయణ రెడ్డి గారి చేతుల మీదుగా పట్టాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఆ వారికి స్థలాలు మంజూరైన వారిని ఇక్కడి నుంచి ఖాళీ చేయించమని ఎవరైతే లేఅవుట్ యాజమాన్యం ఉందో వాళ్ళు అధికారులకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ముప్పై పది రెండు వేల ఇరవై రెండు దానిలో కూడా వాళ్ళు స్పెసిఫిక్గా మెన్షన్ చేయడం జరిగింది. అయితే వారికి ఇది త్వరలోనే జగనన్న ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇళ్ల స్థలములు మంజూరు చేసి ఉన్నారు. వారిని ఖాళీ చేయమని అడుగుగా వారు డబ్బు డిమాండ్ చేస్తున్నారు. కావున ఏలిన వారు ఎంక్వైరీ చేసి సదరు పాకలను తొలగించవలసిందిగా కోరుచున్నాము. మహారాజశ్రీ కాకినాడ జిల్లా రోడ్లు భవనాల శాఖ అధికారి వారికి అని వీళ్ళు ఒక రిప్రజెంటేషన్ ఆ రోజు పెట్టుకున్నారు. అంటే ఇదంతా ఒక పద్ధతి ప్రకారంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో అప్పటి సూర్యనారాయణ రెడ్డి గారి ప్రోద్బలంతో మొదటగా వాళ్ళకి లేఅవుట్ శాంక్షన్ చేయడం, ఆ తర్వాత ఎవరైతే అక్కడ ఆక్రమణదారులు ఉన్నారో వారికి పట్టాలు మంజూరు చేయడం, ఆ పట్టాలని మంజూరు చేశారు కాబట్టి వారిని అక్కడి నుంచి ఖాళీ చేయించమని అధికారులకు వాళ్ళు వినతి పత్రం ఇవ్వడం, ఆ ప్రకారంగా ఆ ప్రాసెస్ అంతా వైఎస్ఆర్సీపీ హయాంలో నడిపించారు. నడిపించిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇటీవల కాలంలో ప్రెస్ మీట్లోనే అక్కడ బాధితులు చెప్తా ఉన్నారు, గత నాలుగైదు మాసాలుగా వారితో చర్చలు జరుపుతూ ఉన్నాం, లేఅవుట్ యాజమాన్యంతో చర్చలు జరుపుతూ ఉన్నాం అని చెప్తా ఉన్నారు. ఈ వ్యవహారం అంతా వైఎస్ఆర్సీపీ కనుసన్నల్లో జరిగి ఇవాళ బాధితులను ఖాళీ చేసిన తర్వాత ఇవాళ మా పైన నిందలు వేయడం, నేను వారి దగ్గర డబ్బు తీసుకొని ఈ బాధితులకు అన్యాయం చేశానని సూర్యనారాయణ రెడ్డి గారు రోజు అక్కడికి వచ్చి ప్రెస్ మీట్లు పెట్టడం, అందరినీ భయభ్రాంతులు చేయటం, ఇటు అధికారులను కానీ అటు లేఅవుట్ యాజమాన్యం నాకున్న అవగాహన మేరకు వీరికి వీరికి సక్రమంగా ట్రాన్సాక్షన్ జరగలేదు, గతంలో వారు మాట్లాడుకున్న విధానంలో జరగలేదు కాబట్టి ఈరోజు వాళ్ళని బెదిరించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇప్పుడు మీకు ఒక రెండు మూడు వీడియోలు చూపిస్తా. దాంట్లో వారు చెప్తా ఉన్నారు, ఎవరైతే ఇక్కడ ఉన్నారో వీరికి అనారోగ్యం పాలయ్యి ఎవరైతే ఉన్న విధానంలో జరగలేదు కాబట్టి ఈరోజు వాళ్ళని బెదిరించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇప్పుడు మీకు ఒక రెండు మూడు వీడియోలు చూపిస్తా. దాంట్లో వారు చెప్తా ఉన్నారు, ఎవరైతే ఇక్కడ ఉన్నారో వీరికి అనారోగ్యం పాలయ్యి ఎవరైనా చనిపోతే, అసలు ఒక ప్రజాప్రతినిధి ఆ మాటలు ఎవరైనా మాట్లాడతారా? వారికి అనారోగ్యం పాలై చనిపోతే వారి దహన సంస్కారాలు ఈ లేఅవుట్లో చేయిస్తానని థ్రెటనింగ్, ఒక విధంగా బెదిరించటం, బ్లాక్మెయిల్. అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాల వారికి వారి యొక్క బెదిరింపిస్తూ ఉన్నారు. ఎవ్వరు ఈ పదం, ఆయన వాడిన పదం చూడండి, ఈ సెటిల్మెంట్ పూర్తయ్యేదాకా, ఈ సెటిల్మెంట్ పూర్తయ్యేదాకా ఈ లేఅవుట్లో ఎవరో స్థలాలు కొనడానికి వీలు లేదు అనే హుకుం జారీ చేస్తూ ఉన్నారు. సెటిల్మెంట్ అనే పదానికి అర్థం ఏంటో చెప్పమని సూర్యనారాయణ రెడ్డి గారిని అడుగుతూ ఉన్నా.
అంటే వారికి వారికి ఉన్న విషయాలు సెటిల్మెంట్ జరిగే వరకు అక్కడ ఎవరిని స్థలాలు కొననివ్వకుండా బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు. దీంట్లో తెలుగుదేశం పార్టీకి కానీ, భారతీయ జనతా పార్టీకి కానీ, జనసేన పార్టీకి కానీ ఎటువంటి సంబంధం లేదు. నాలుగైదు మాసాలుగా వారికి వారికి మధ్యలో వ్యవహారం జరుగుతూ ఉన్నప్పటికీ ఏ రోజు ఆ మండలంలో ఉన్న నాయకత్వానికి కానీ, స్థానికంగా ఉన్న నాయకత్వానికి కానీ, అధికారుల దృష్టికి కానీ ఈ బాధితులు ఎవరు ఈ విషయాన్ని తీసుకురాలా. వారి మధ్యన వారి మధ్యన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారే మధ్యవర్తులుగా ఉండి వ్యవహారం చక్కదిద్దడానికి ఒక ప్రయత్నం జరగడం, అది వికటించటం, వారు అధికారుల సహకారంతో దాన్ని తొలగించడం, దాన్ని తిరిగి మా మీదకి నెట్టి ఇవాళ బ్లాక్మెయిల్ చేసి మరలా అక్కడ డబ్బు డిమాండ్ చేయడం కోసం సూర్యనారాయణ రెడ్డి గారు పన్నిన పంగనాగం ఇదంతా. ఈ వ్యవహారం ఇలా నడుస్తూ ఉండగా మరి వేణుగోపాలకృష్ణ గారు తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులుగా వారు రావడం, పాపం వారిది కూడా నాకు నిన్ననే వచ్చింది రాజానగర్లో ఒక కబ్జా వ్యవహారం. దాదాపు నాలుగైదు కోట్లు విలువ చేసే ఒక కబ్జా వారు అక్కడ చేసి మంత్రిగా ఉండగా అది రెగ్యులరైజ్ చేయించుకున్నారని కూడా దాని వివరాలు రెండు రోజుల్లో సంపూర్ణంగా వస్తాయి. రాజమండ్రిలో కలెక్టర్ గారు కూడా దానిపైన నేను ఎంక్వైరీ చేయమని, అది ప్రభుత్వ భూమిని వారి భూమిగా రికార్డుల్లో సృష్టించుకున్నారనేది నిన్నటి వరకు నాకున్న ప్రాథమిక సమాచారం. వీళ్ళందరూ వచ్చి ఇక్కడ మద్దతు పలకడం, పాపం ఈయన ఎంత ఫ్రస్ట్రేషను, అసహనంతో సూర్యనారాయణ రెడ్డి గారు ఉండడానికి అదా ఉదాహరణ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారిని మర్చిపోయి ఆయన జక్కంపూడి రాజా గారిని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షుడిగా సంబోధించేటంత ఫ్రస్ట్రేషన్లో ఆయన ఉన్నాడు. అంటే ఆ బేరాలు తెగక, ఇవన్నీ బేరాలు సంపూర్ణంగా పూర్తవ్వక అటువంటి ఫ్రస్ట్రేషన్కి గురవుతూ ఉన్నారు. సరే, అదేవిధంగా వారు అనేక మాటలు మాట్లాడారు. అసలు ఒక వ్యక్తిని ఉద్దేశించి మాట్లాడాల్సిన మాటలు కానీ, అందున ప్రస్తుతం ఒక శాసనసభ్యునిగా ఉన్న వ్యక్తిని ఉద్దేశించి కానీ అటువంటి మాటలు అటువంటి పదాలు వాడడం అనేది అభ్యంతరకరం. అయినప్పటికీ వారు టాప్ టు బాటమ్ అదే కల్చర్ కాబట్టి దానికి ఎగ్జామ్షన్ ఇచ్చినా వారు భారతీయ జనతా పార్టీని ఉద్దేశించి అక్కడ ప్రధానమంత్రి గారు పాకిస్తాన్తో యుద్ధం ప్రకటిస్తూ ఉంటే ఇక్కడ ramakrishna reddy బేరసారాలు ఆడుతూ ఉన్నారు అని వారు చెప్పడం జరిగింది. దానికి కూడా నేను వారికి చెప్తా ఉన్నా, ఇవాళ ప్రధానమంత్రి గారు లేకపోతే వారికి మద్దతుగా భారతదేశం అంతా నిలిచింది పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించడానికి. పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదుల కన్నా జగన్మోహన్ రెడ్డి గారు మీలాంటి ఆర్థిక ఉగ్రవాదులు ఇంకా ప్రమాదకరం.
ఈ ఆర్థిక ఉగ్రవాదులపైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు దండయాత్ర చేసి మిమ్మల్ని ఇంటికి పంపించిన సంగతిని కూడా ఒక సందర్భంగా గుర్తు చేసుకోమని అడుగుతా ఉన్నారు. అక్కడ జగన్మోహన్ రెడ్డి ఎంత పెద్ద ఆర్థిక ఉగ్రవాదో, anaparthi నియోజకవర్గంలో సూర్యనారాయణ రెడ్డి గారు కూడా అంతకన్నా పెద్ద ఆర్థిక ఉగ్రవాది. ఇవాళ వారు మాట్లాడిన మాటలకి కొన్ని ఉదాహరణలు చూపిస్తా. వారు ఒక వీడియోలో మా
వారికి కూడా ఒకటే చెప్తా ఉన్నాను, తీసుకొచ్చే శవాన్ని అక్కడే దహనం చేస్తారని నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఎవరైనా ఒక నాయకుడు ఆ శవాన్ని తీసుకొచ్చి ఆ లేఅవుట్లో శవం అనే పదం వాడతారా? అక్కడ బాధితులు ఉన్నారు, ఆ బాధితులకి అండగా నిలవాల్సిందిగా ఎవరైనా సహజంగా వస్తారు. అంటే వీరే వారిపైన ఏదైనా దాడి చేసి కానీ, లేకపోతే ఆయన స్వతహాగా వైద్యుడు కాబట్టి ఏ విధంగా అయినా వారిని, మొన్న కూడా కలెక్టరేట్లో మీరంతా చూసుంటారు ఏ విధమైన డ్రామా నడిచిందో అక్కడ. వారు ఫెయింట్ అయినట్టుగా ఒక డ్రామా క్రియేట్ చేసి అక్కడే ఉన్న వైద్యాధికారులు పరీక్ష చేసి వారికి ఏ విధమైన ఇబ్బంది లేదు, అంతా నార్మల్గా ఉన్నారని వారు చెప్పడం, వారిని ఫెయింట్ అయ్యారు, ఇటువంటిది ఏదైనా అనారోగ్య సమస్య రావచ్చు, వస్తే వారు చనిపోతే ఆ శవాన్ని తీసుకెళ్ళి ఆ లేఅవుట్లో దహనం చేస్తానని బ్లాక్మెయిల్ చేయడం అనేది ఏ విధంగా జరుగుతూ ఉందో మీరు ఒక్కసారి గమనించమని కోరుతా ఉన్నా. లేఅవుట్ యజమానులు ఏ విధంగా బెదిరిస్తున్నారో చూడండి.
వీళ్ళతో సెటిల్ అయ్యే వరకు కూడా మీరు అందులో ప్లాట్లో ఎవరన్నా కూడా స్థలాలు కొన్నా కూడా మీరు నష్టపోతారని కూడా వాళ్ళు కూడా చెప్తా ఉన్నాను.
వీళ్లతో సెటిల్ అయ్యే వరకు వీళ్లతో సెటిల్ అయ్యే వరకు ఆ లేఅవుట్లో ఎవరైనా ఫ్లాట్లు కొంటే నష్టపోతారు అని డైరెక్ట్గా బ్లాక్మెయిలింగ్. ఇదా ఒక నాయకుడు చేయాల్సిన పని. ఇక మూడవది
అంతేకాకుండా ఇక్కడ ప్రజలకు ఒకటే చెప్తా ఉన్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పేదలకు ఎప్పుడన్నా కూడా మంచే జరిగింది కానీ ఇలా గృహాలు కూల్చలేదు, గృహాలు కట్టించే కానీ గృహాలు ఎవరు ఎప్పుడు కూల్చలేదు.
అంటే వారు చెప్తా ఉన్నారు, వైఎస్ఆర్సీపీ హయాంలో మేము గృహాలు కట్టి